ప్రపంచపు వింతల్లో ఒకటైన the Great Wall of China ఇప్పుడు అత్యాధునిక సౌకర్యాన్ని పొందుతుంది. 1987లో యునెస్కో ద్వారా వరల్డ్ హెరిటేజ్ గుర్తింపు పొందిన ఈ కట్టడానికి 3000 సంవత్సరాల చరిత్ర ఉంది. దీనిపై పర్యాటకులు నడుస్తూ అక్కడి ప్రకృతి సౌందర్యాలను ఆస్వాదిస్తారు. అలాంటి వారికి ఇప్పుడు డ్రోన్ల ద్వారా అత్యవసర మందులు, కోరుకున్న ఆహారం లభిస్తుంది. ఎడారులు, పచ్చని మైదానాలు, ఎత్తైన కొండలను దాటుకుంటూ తూర్పు నుంచి పశ్చిమానికి 4163 మైళ్ళ పొడవున ఈ గోడను నిర్మించారు. ఈ గోడను దర్శించుకునేందుకు, నడిచేందుకు నిత్యం వేలాది పర్యాటకులు వస్తుంటారు. వారికి సేవలు అందించేందుకు చైనా ఫుడ్ డెలివరీ దిగ్గజం మిటువాన్ ఈ కొత్త సేవలను ప్రారంభించింది. ఈ వినూత్న సేవల ద్వారా పర్యాటకులకు బీజింగ్ ప్రాంతంలో ఆహారం, పానీయాలు, ఇతర అత్యవసర మందులను సప్లై చేస్తున్నారు. క్రమంగా ఇతర ప్రాంతాలకు ఈ సేవలను విస్తరించనున్నారు. గోడపై కొన్ని వాచ్ టవర్లను ఎంచుకుని డ్రోన్ లాంచ్ ప్యాడ్లను ఏర్పాటు చేశారు. నేరుగా హోటల్ నుంచి ఈ డ్రోన్లు ఎగురుతూ వచ్చి ల్యాండింగ్ చేస్తాయి. అక్కడ మిటువాన్ ఉద్యోగులు సదరు డెలివరీని పర్యాటకులకు అందజేస్తున్నారు. అయితే మొబైల్ యాప్ ద్వారా వీటిని ఆర్డర్ చేయాల్సి ఉంటుంది. వేసవి కాలంలో విపరీతమైన ఎండ కారణంగా అలసిపోయే వారికి హీట్ రిలీఫ్ ఐటమ్స్ ను కూడా సరఫరా చేస్తారు. నిజంగా ఇదో చక్కటి సేవగా టూరిస్టులు చెప్తున్నారు. ఆర్డర్ చేసిన 50 నిమిషాల్లో కోరుకున్న ఫుడ్ ఎగురుకుంటూ వస్తుంది. ఈ డ్రోన్ లో ఓ మాదిరి వర్షం గాలిలోనూ 2.5 కిలోల బరువును మోసుకుంటూ ఎగిరేలా నిర్మించారు. ఇలా సర్వ్ చేసే ప్రతి ఆర్డర్ కు కేవలం 50 రూపాయల లోపే ఛార్జ్ చేస్తుండడం విశేషం. ఈ సేవలు ఉదయం 10 నుంచి సాయంత్రం 4 గంటల వరకు కొనసాగుతుంటాయి. మొత్తానికి గ్రేట్ వాల్ ఆఫ్ చైనాపై గ్రేట్ డ్రోన్ సర్వీస్ మొదలవడం విశేషంగా చెప్పుకుంటున్నారు. వేలాది ఏళ్లుగా చెక్కు చెదరని చైనా గోడ ఇన్ని శతాబ్దాలుగా ఎలా నిలబడిందన్నది ఆశ్చర్యంగానే ఉంటుంది. మన దేశంలో బీహార్లో అయితే కట్టిన బ్రిడ్జ్ కట్టినట్టుగానే కూలిపోతుంటాయి. అయితే ఆ wonderful Great Wall of China నిర్మాణం వెనుక అనేక రహస్యాలు దాగి ఉన్నాయని శాస్త్రవేత్తలు చెబుతున్నారు. వాటికి సంబంధించిన అనేక నిజాలు నేటి ఆధునిక యుగంలో రీసెర్చ్ల ద్వారా బయటకు వస్తున్నాయి. ఈ గోడ గురించి ప్రపంచంలో తెలియని వారు ఉండరు. గోడపై ప్రతి 100 మీటర్ల దూరంలో ఓ వాచ్ టవర్ ఉంటుంది. మొత్తం గోడ వెంబడి ఇలాంటి 25,000 వాచ్ టవర్లను నిర్మించారు. ఒక్కో వాచ్ టవర్ లో 50 మంది ఆశ్రయం తీసుకోవచ్చు. క్రీస్తు పూర్వం 5వ శతాబ్దంలోని మింగ్ డైనాసిటీ కాలంలో ఈ గ్రేట్ వాల్ నిర్మాణ పనులు ప్రారంభమయ్యాయి. చివరకు 16వ శతాబ్దంలో పూర్తి స్థాయిలో పనులు ముగిశాయి. దీన్ని బట్టి ఈ గోడ ఎంత ప్రాచీన కాలం నాటిదో అర్థం చేసుకోవచ్చు. ఇప్పటికీ ఈ గోడ ఎంత పటిష్టంగా నిలబడటానికి శాస్త్రవేత్తలు కారణాన్ని కనుగొన్నారు. సైన్స్ అలర్ట్ నివేదిక ప్రకారం చైనా, అమెరికా, స్పెయిన్ల పరిశోధకులు నిర్వహించిన ఒక జాయింట్ రీసెర్చ్ మేరకు చారిత్రక కట్టడాలపై బయోక్రస్ట్ ప్రభావం ఉంటుందని గుర్తించారు. వీరు కనిపెట్టిన విషయం కొత్త చర్చకు దారితీసింది. ప్రకృతిలో లైకెన్లు, బ్యాక్టీరియా, శీలింద్రాలు, నాచులు, చిన్న మొక్కలతో కూడిన బయోక్రస్ట్లు సర్వసాధారణంగా ఏర్పడుతుంటాయి. ఇవి ఖనిజ ఉపరితలాలపై విస్తృతంగా పెరుగుతాయి. అయితే గతంలో వీటిని చారిత్రాత్మక ప్రదేశాల నిర్మాణ సమగ్రతకు ముప్పు అని పరిగణించేవారు. ఆ విషయం తేల్చుకోవడానికి శాస్త్రవేత్తలు పరిశోధనలు జరిపారు. ఈ నేపథ్యంలో 600 కిలోమీటర్ల పొడవైన గోడను పరిశోధకులు క్షుణ్ణంగా పరిశీలించారు. ఆపై వారి పరిశోధనలో తేలిన విషయాలను నివేదిక రూపంలో ప్రపంచం ముందుంచారు.
గోడను నిర్మించే క్రమంలో వాడిన మట్టి నుండి ఇసుక, గులకరాలు పొరల్లో బయోక్రస్ట్లు కనిపించాయని గుర్తించారు. ఈ సూక్ష్మజీవులు పురాతన నిర్మాణాలను సంరక్షించే పనులు చేస్తున్నాయని తమ అధ్యయనం ద్వారా తెలుసుకున్నారు. బయోక్రస్ట్ల కారణంగానే అంత పొడవైన గోడ శతాబ్దాలుగా పటిష్టంగా ఉందని తేల్చి చెప్పారు. నిజానికి ఈ పొడవాటి గోడ ఒక అద్భుతాల పుట్ట అంటారు చరిత్రకారులు. అసలు అంతటి పొడవైన గోడ అవసరం చైనీయులకు ఎందుకు వచ్చిందో తెలుసా? ఆనాటి మింగ్ పాలకులు తమ శత్రువులైన మంగోలియన్ల దాడుల నుంచి తప్పించుకోవడానికేనని చెప్తున్నారు. వారి దాడుల నుంచి రక్షించుకోవడానికి ఇంత ఎత్తైన పొడవైన గోడను నిర్మించుకున్నారట. అంతేకాదు, వారిపై ఎదురుదాడులు చేయడానికి కూడా ఈ గోడలో అనేక ఏర్పాట్లు చేసుకున్నారు. నాటి నుంచి అపార జనసాంద్రత కలిగిన చైనాలో నిర్మాణ కార్మికులకు కొదవే లేదు. వేలాది కార్మికులతో అత్యంత కష్ట నష్టాలకు ఓర్చి టెక్నాలజీలన్నవే లేని ఆనాటి కాలంలో ఎలా నిర్మించగలిగారన్న ఆశ్చర్యం గొలుపుతుంది. ఇంత పెద్ద గోడను ఒకేసారి చూడటం డ్రోన్ల వల్ల కానీ విమానం పైనుంచి చూడటం కానీ సాధ్యం కాదు. కేవలం అంతరిక్షం నుంచి మాత్రమే చూసే అవకాశం ఉంటుంది. నిజానికి అంతరిక్షం నుంచి కనిపించే మానవ నిర్మితాలలో గ్రేట్ వాల్ ఆఫ్ చైనా కనిపిస్తుంది. గ్రేట్ వాల్ ఆఫ్ చైనా గురించి అనేక కథలు ప్రచారంలో ఉన్నాయి. దీనికి సంబంధించిన అనేక అపోహలు కూడా ప్రాచుర్యం పొందాయి. ఈ చారిత్రాత్మక గోడ గురించి ఇలాంటి ఎన్ని షాకింగ్ విషయాల గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. పోల్చి చూస్తే భారత్ చైనా మధ్య చాలా పోలికలు కనిపిస్తాయి. రెండు దేశాల్లో ప్రపంచంలోని పురాతన నాగరికతలు కనిపిస్తాయి. భారతదేశానికి ప్రపంచంలోని అద్భుతాల్లో ఒకటైన తాజ్ మహల్ ఉంటే, చైనాకు కూడా ప్రపంచంలోనే అద్భుతంగా చెప్పుకునే the Great Wall of China ఉంది. ఈ గోడకు అనేక పేర్లు ప్రచారంలో ఉన్నాయి. కాలంతో పాటు ఆ పేర్లు కూడా మారుతూ వచ్చాయి. వినడానికి అవి ఫన్నీగా ఉన్న ప్రపంచ వ్యాప్తంగా మాత్రం దీన్ని the Great Wall of China అనే పిలుస్తున్నారు. గతంలో దీన్ని పర్పుల్ ఫ్రాంటియర్ అని, ఎర్త్ డ్రాగన్ అని పిలిచేవారు. గ్రేట్ వాల్ ఆఫ్ చైనా 19వ శతాబ్దం చివరి నుండి ప్రాచుర్యంలోకి వచ్చింది. అంతకుముందు దీని గురించి ప్రపంచానికి పెద్దగా తెలియదు. ఈ గోడ యావరేజ్ ఎత్తు 25 అడుగులు కాగా 13 నుంచి 16 అడుగులు వెడల్పు ఉంటుంది. కొన్ని అధ్యయనాల ప్రకారం ఈ గోడ నిర్మాణం పూర్తి చేయడంలో 8 లక్షల మంది పాల్గొన్నారు. అలాగే దీని నిర్మాణంలో ఎంతో మంది చనిపోయారు. ఒక ప్రసిద్ధ పురాణం ప్రకారం ఈ గోడ మానవ నిర్మితం కాదనే వాదన ఉంది. అలాగే ఈ భారీ గోడను చంద్రుడి నుంచి కూడా చూడవచ్చని అంటారు. కానీ భూమికి కేవలం 2 మైళ్ళ నుండి చూస్తేనే వెంట్రుకలా సన్నగా కనిపిస్తుంది. అటువంటి పరిస్థితిలో ఈ గోడను చంద్రుడి నుండి స్పష్టంగా చూడటం అన్నది ఒక అపోహ మాత్రమే. ఈ గోడ నిర్మాణం యొక్క ఏకైక ఉద్దేశం ఉత్తర దిశ నుంచి వచ్చి పడే విదేశీ ఆక్రమణలో ఆపద నుంచి రక్షించడమే. అంతేకాదు, చైనాకు నిరాటంకంగా సాగే స్మగ్లింగ్ ను నిరోధించడం కోసం అని కూడా అంటారు. దిగుమతి చేసుకునే వస్తువులపై పన్ను ఎగవేతను నివారించడంతో పాటు ఇతర దేశాల నుంచి జరిగే వలసలను నియంత్రించడం కోసం గోడను నిర్మించారు. 1987లో విలియం లిన్సే అనే సుదూర బ్రిటిష్ రన్నర్ 1500 మైళ్లు పొడవైన ఈ చైనా గోడను కాలినడకన పూర్తి చేయడం ఓ రికార్డుగా నమోదైంది. గ్రేట్ వాల్ ఆఫ్ చైనా నిర్మాణ సమయంలో చైనా ప్రజలు చక్రం ద్వారా బరువులను మోసే యంత్రాన్ని కనుగొన్నారని అంటారు. దీన్ని వీల్ బారో అంటారు. ఇది నిర్మాణ సమయంలో కూడా బాగా ప్రాచుర్యం పొందింది.
గోడ మీద ఆధిపత్యం కోసం శతాబ్దాలుగా వేలాదిగా యుద్ధాలు జరిగాయి. అనేక రాజవంశాలు, సామ్రాజ్యాల మధ్య యుద్ధాలు జరిగాయి. ఇక్కడ 1938లో జపాన్ దేశంతో చిట్ట చివర యుద్ధం జరిగిందని చరిత్ర చెప్తుంది. ప్రపంచంలోనే ఎత్తైన గోడతో పాటు దీన్ని ప్రపంచంలోనే ఎత్తైన శ్మశాన వాటిక అని కూడా అంటారు. ఎందుకంటే గోడ నిర్మాణ సమయంలో లక్షలాది మంది మరణించారట. వారిలో చాలా మందిని గోడ కిందే పూడ్చిపెట్టారట. దీంతో అది ప్రపంచంలోనే ఎత్తైన శ్మశాన వాటికగా చెప్తారు.